నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం విజయవాడలోని ఒక G+1 house చూడబోతున్నామండి. ఇది bank ఆక్షన్లో వస్తుందండి. G+1 house చూడొచ్చండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది అండి, అదేనండి. ఇది లొకేషన్ వచ్చేసండి పాయకాపురం అండి, విజయవాడ సింగ్నగర్ దగ్గర వస్తుందండి ఏరియా. ఇది house అయితే చూడొచ్చండి. ఇది G+1 house అండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుంది. 72 స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. సౌత్ ఫేసింగ్ అండి, చూడొచ్చు. రోడ్డు మీదే ఉంటుందండి, రోడ్ ఫేసింగ్ అండి. రోడ్ చూడొచ్చండి మీరు. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుంది. కేవలం 35 లక్షలకే వస్తుందండి ఇది bank ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ ఎవరికన్నా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో properties కోసం మా Dream House Associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.